దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో పిచ్ సాధారణంగా స్లో ట్రాక్లో ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ బ్యాటింగ్ చేయడం అంత సులభం కాదు. ఈ పిచ్చుపై కొత్త బంతి ఫాస్ట్ బౌలర్లకు సహాయపడుతుంది. మ్యాచ్ సాగుతున్న కొద్దీ స్పిన్నర్ల పనిభారం కూడా పెరుగుతోంది. అంటే మొత్తంగా దుబాయ్ పిచ్ బౌలర్లకు అనుకూలంగా ఉంటుంది. స్పిన్నర్లు ఆరంభంలోనే వికెట్లు తీసుకుంటే వారిపై భారం తగ్గుతుంది. ఫిబ్రవరి ఇరవై మూడున దుబాయ్లో వాతావరణం సాధారణంగా ఉంటుంది. మ్యాచ్ సమయంలో వర్షం పడే అవకాశం లేదు. కాబట్టి మ్యాచ్కు ఎక్కడ అంతరాయం కలిగే అవకాశమూ లేదు. అభిమానులు మొత్తం మ్యాచ్ను చూడొచ్చు. ఆదివారం దుబాయ్లో గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్గా ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. తేలికపాటి మేఘాలు కూడా ఉండవచ్చు. గంటకు ముప్పై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. సాయంత్రం వేళల్లో తేలికపాటి మంచు కురవవచ్చు. కాబట్టి ఇది కూడా మ్యాచ్పై ప్రభావం చూపే ఛాన్స్ ఉంటుంది.